మమ అంటే కృష్ణుడు ఏం చెప్తాడంటే, ఎక్కడైతే శ్రీకృష్ణ భగవానుడు అంటే ఈ భగవద్గీత, ఎక్కడైతే అర్జునుడు అంటే చదివేవాళ్ళు, భగవద్గీత ఉండాలి, చదివేవాళ్ళు వినేవాళ్ళు ఉండాలి. ఉంటే ఏం జరుగుతుంది చెప్పమ్మా? వాళ్ళిద్దరు ఉండే చోట చదువు నువ్వు సంపదలను, సర్వ విజయములను, సకల ఐశ్వర్యములను, స్థిరమైన నీతి, ఇవి మనకి మన ఇళ్ళలో ఉంటాయి.
సంపదలు, సర్వ విజయాలను, సకల ఐశ్వర్యాలు, సుస్థిరమైన నీతి.
సంపదలు మన ఇంటికి, మన పిల్లలకి విజయాలు, అర్థమైందా? ఇంట్లో తర్వాత సకల ఐశ్వర్యములు అంటే ఆయుర ఆరోగ్యాలు అంటారే అట్లా అన్నీ మన ఇళ్ళల్లో ఉంటాయి. పరమాత్ముడు చెప్పిన మాట అబద్ధం కాదుగా. ఇది ఏదో ఎవరో నేను చెప్పింది కాదు, ఇంకోళ్ళు చెప్పింది కాదు, పరమాత్మ చెప్పిన మాట. కాబట్టి ఆయన మాట మీద విశ్వాసం ఉంచి రోజు పుస్తకాన్ని చదవటము, చదివించుకోవటము చదివితే, లేదా నేను చెప్పే యూట్యూబ్ లింక్ పెట్టి వింటే మనకు ఆ సంపదలు వయసు కలుగుతాయి. ఏమి బాధలు ఉండవు, సమస్యలు ఉండవు, అనారోగ్యాలు ఉండవు, డాక్టర్లు అవసరం ఉండదు. ఇదే పెద్ద డాక్టర్. అర్థమవుతుందా? ఆ విధంగా విశ్వాసంతో నమ్మకంతో ఓకేనా? అలా చదువుతాను.